దేశంలో సంచలనంగా మారిన ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పుడు కీలక మలుపు చోటు చేసుకుంది. అయితే ఈ కేసులో ముఖ్యమైన పాత్ర ఉందనేటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఇప్పటి వరకు చాలాసార్లు ఈడీ ముందు హాజరైన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ కవితను కూడా నిందితురాలుగా పరిగణిస్తోంది సిబిఐ. అయితే ఈ కేసులో సిబిఐ ఆమె పేరును చేర్చి కవితకు సిబిఐ నోటీసులు కూడా జారీ చేసింది. ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు జారీ చేశారు. ఈ నెల ట్వంటీ సిక్స్న ఢిల్లీలోని సిబిఐ ఆఫీస్కు విచారణకు హాజరు కావాల్సిందేనని నోటీసుల్లో స్పష్టంగా చెప్పారు అధికారులు. అయితే సుమారు ఏడాదిన్నర పాటు కొనసాగుతున్నటువంటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసు దర్యాప్తులో భాగంగా చాలా మందిని సిబిఐ, ఈడీ అధికారులు విచారిస్తూనే ఉంటున్నారు. కానీ ఇప్పటికే కీలక నిందితులు అప్రూవర్గా మారిపోయినారు. అయితే ఈ క్రమంలోనే నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా కవితకు సిబిఐ అధికారులు నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మాగుంట రాఘవ, శరత్ చంద్రారెడ్డి, కవిత పిఏ అశోక్ కౌశిక్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి కవితకు నోటీసులు ఇచ్చినట్టుగా సమాచారం. దీంతో కవిత అరెస్టుకు రంగం పూర్తిగా సిద్ధమైనట్టుగా వార్తలు గుప్పమంటున్నాయి. సరే, విచారణకు హాజరైన తర్వాత అక్కడి సిబిఐ అధికారులు అదుపులోకి తీసుకునే ఛాన్స్ ఉంది. గతంలోనూ ఇలాంటి అరెస్టులు జరగగా మరి కవిత విషయంలో ఏం జరగనున్నది అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. అయితే ఈ కేసులో ఇప్పటికే కవితను ఈడీ అధికారులు అనేక సార్లు ప్రశ్నించారు. ప్రశ్నించిన టైంలో రాత్రి పది నుంచి పదకొండు గంటల వరకు సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు ఆమెను విచారించినారు. అయితే ఈ క్రమంలోనే తన దగ్గర ఉన్న ఫోన్లన్నింటినీ కూడాను అధికారులకు ఆమె బైండ్ ఓవర్ చేశారు. అయితే విచారణ పూర్తయ్యే వరకు కవితపై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఈడీని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఇక మరోవైపు మధ్యలో ఈడీ నోటీసులు ఇవ్వగా తాను వేసిన పిటిషన్ మీద సుప్రీంకోర్టు నుంచి స్పష్టమైన తీర్పు వచ్చే వరకు తాను విచారణకు హాజరు కానని కవిత స్పష్టం చేసేశారు. అయితే ఇప్పుడు సిబిఐ నోటీసులు పంపించడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అందులోనూ లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న టైంలో కవితకు నోటీసులు రావటం, అది కూడా ఆమె పేరును కేసులో నిందితురాలిగా చేర్చడం ఇప్పుడు బీఆర్ఎస్కు ఓ పెద్ద షాకే. అయితే ఈ నోటీసుల మీద కవిత ఎలా స్పందించనున్నది ఇప్పుడు ఉత్కంఠ రేకెత్తిస్తుంది.